మ్యాచ్ గెలు, అప్పుడు చూద్దాం.
ఓడిపోవడానికి రెడీగా ఉంటారా?
నెక్స్ట్ బాస్కెట్ అశోక్ గడేస్తాడు. Just blocking.
అరే అశోక్, ఇది కూడా నువ్వే వెళ్ళరా.
నేను కాదు, డీడీ గడేస్తాడు.
అరే వానికి ఆట రాదురా.
ఆట రాకపోతే ఏంట్రా, గెలవాలని ఆశ ఉంది కదా. ఈరోజు ఓడినా గెలిచినా డీడీ గారి చేతిలో.
ఫైనల్లీ అశోక్ మాల కలిసిపోయినరా. ఇక ముగ్గురు కలిసి ఒక టీం పేరు పెట్టుకుర్రా, Manoj, Ashok, Damodar. MAD, mad.
మా లడ్డుగాడు ఇట్లా భగత్ సింగ్ లెక్క అవుతాడో ఏమో. బాబు బాబు బాబు, మా లడ్డుగాడు కనిపించిండా?
చెప్పండి అంకుల్. లడ్డా మన కాలేజ్లో
అదే అమాయకంగా చూస్తాడు, బిత్తిరి సూపులు చూస్తాడు, నోట్లో ఏలు పెడితే ఏం చేయాలని అడుగుతాడు చూడు గాడు.
గణేష్.
గణేష్
టీవీ రూమ్లో ఉంటాడు అంకుల్.
లడ్డు.
డాడీ
ఇంజనీరింగ్ చేస్తాను, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను, గుర్రం ఎక్కినవా?
డాడీ తాత మీద ఒట్టు డాడీ, నేను దాలే డాడీ.
సిగ్గులు ఎదురా నీకు?
డాడీ
చచ్చిపోయిన వాళ్ళ మీద ఒట్టు పెడుతున్నావు. ఏందిరా ఇది? చీపుగా చీపు లిక్కరు ఆవకాయ.
అంకుల్ డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడకండి అంకుల్. నేను చెప్పాను లడ్డూ స్టఫ్ తెచ్చుకుందాం రా అని. ఆడే ఆకేతో మేనేజ్ చేద్దాం పర్లేదు అన్నాడు.
స్టఫ్ ఏందిరా? ఆవకాయ ఏందిరా?
షో డేడీ స్పీకింగ్. బాబాయ్.
ఎవడ్రా నీకు బాబాయ్?
సరిపోతుంది అన్న. ఈసారి నా మొహం చూసి అని వదిలేసే.
నీ ముఖం ఎప్పుడే చూస్తున్నా నేను. నీ ముఖం చూసి వాని వదిలి పెట్టడింది. అయినా మీకు బుద్ధి చెప్పే పెద్దోళ్ళు లేరా?
కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మీథైల్ ఆల్కహాల్ అడిగారు కదరా చేతు అన్నా తీసుకోబేటా. హలో,
thank you.
బాగా చేయండి రా. See uncle.
ఏ ఆగో, ఎవడ్రా నువ్వు?
ఆంథనీ.
దేంతోని?
దీంతో దాంతో ఆంతోని ఇంతోని కాదు uncle, Antony Rodrigues, final year.
ఎన్నేళ్ళ నుంచో?
చూడు అంకుల్, పరిచయమే 10 నిమిషాలు కాలే, బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లా అడుగుతారు నన్ను మీరు? Behave yourself uncle. Laddu uncle పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ లైట్ లెంత్ ఎంత డిస్కషన్ పెడతలేను. ట్యూబ్ లైట్ ఏంట్రా?
This that tube light
experiment.
ఎవడ్రా వాడు? ఎలక్ట్రీషియనా? ట్యూబ్లైట్ గీబ్లైట్ అంటున్నాడు.
కాదు డాడీ, వాళ్ళ అయ్యాకి ట్యూబ్ లైట్ కార్ఖానా ఉంది.
చెప్పు. ఎందుకు ఓడికలు కలుపుకో తాగుతానుక పెట్టాయి. అవి తీసుకో.
Okay daddy.
ఇగో చెప్తున్నా చూడు, ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి, నీ సంగతి చూస్తా కొడుకు. ఏమనుకుంటున్నావు?
డాడీ.
ఇగో నీ బర్త్డే అని గిఫ్ట్ తీసుకొచ్చిన. Happy birthday.
మా అయ్య పోతూ పోతూ పురుషోత్తంకి కంప్లైంట్ ఇచ్చిండ్రు. చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్ని.
భగత్ సింగ్ బాయ్స్ హాస్టల్లో ఏం జరుగుతుందో మొత్తం నేను చూడాలి. సీసీటీవీలు పెట్టించింది.
గుడ్ ఈవినింగ్ సార్, మీకోసం ఒక గిఫ్ట్. లాంగ్ రన్లో మీకు ప్రాబ్లం అవ్వచ్చు, ప్లీజ్ హ్యాండిల్. Ready boys?
ఏం చేయబోతున్నారు వీళ్ళు?
1 1 2 3 3.
అందుకేనా అన్న క్యాంపస్లో ఒక్క సీసీ కెమెరా కూడా ఉండదు. సూపర్ అన్నా.
మరి ఎట్లుంటారా మనతోని?
తర్వాత అంతా మంచిగానా అన్నా?
అంత బాగానే ఉండేరా, కానీ మనోజ్ గాడే మా గ్యాంగ్లకు వైరస్ని తీసుకొచ్చి.
ఏందన్నా అది?
లవ్.
మనోజ్.
ఓకే.
ఓకేనండి. ఆ రోజు చూసి నవ్వారు కదండి.
అది జస్ట్ టైం పాస్ కోసం.
టైం పాస్ ఏంటండి?
మరి నువ్వు అలా చూస్తుంటే ఏం చేయాలి? సిగ్గుతో తలదించుకోవాలా లేదా భయంతో కళ్ళు తిప్పుకోవాలా? సి, నాకు ఏదో ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా, సో.
ఎంటర్టైన్మెంట్ ఏంటండి? రేపు పొద్దున్న నేను ప్రేమిస్తున్న భర్తలో జ్ఞానం పిచ్చోడే కనిపిస్తే, అర్జున్ రెడ్డిలో కొండలాగా మన ముక్కులో పౌడర్ లాగేస్తే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా?
అబ్బో, రే రే రే, నువ్వేదో స్వాతి ముత్యంలో మాట్లాడకు. నేను 216 బస్సే. నీ గురించి కావ్య నాకు మొత్తం చెప్పింది.
ఆగండి, కావ్యానా? కాచిగూడ కావ్యానా, కర్మన్ ఘాట్ కావ్యానా?
రే కొండాపూర్ కావ్యారా.
శృతి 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 శృతి. ఓకే శృతి, నేను ఏం చెప్తున్నా అంటే నాతో ఒక కప్ కాఫీ తాగామంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఒక కప్ కాఫీ,
Madam 10 rupees.
ఒక కప్పు కాఫీ,
10 rupees.
ఒక కప్పు కాఫీ, ఒక కప్పు కాఫీ,
10 rupees. 10 rupees.
ఏ ఇలా అడుక్కోడానికి సిగ్గులేదా?
ఒక కప్పు
ఏం సార్ ఇది?
నవ్వెందుకు వస్తుందిరా మీకు?
నవ్వుతున్నామా?
ఎరునవ్వులు నవ్వడం కాదురా, నీకు దమ్ముంటే ఒక అమ్మాయిని పడేసి చూపి.
పడేను రా, నాకు చేత కాదు అసలు. ఈ పోర్ల పంచాయతీ నా సిలబస్లో లేదు.
అదేంటి ఇప్పటిదాకా ఏమైనా లవ్ చేయలేదా?
చేసిన మామా, ఇప్పుడు 10th వరకు క్రికెట్ లవ్ చేసిన, ఇంటర్లో సినిమాలను లవ్ చేసిన.
సైలెన్స్.
ఏయ్ ఏందిరా సైలెన్స్? చదువుకుని లైబ్రరీకి వస్తారా? ఇంటికి పో. ఇడియట్. అమ్మాయి లేని కల నేను పడలే.
ఎందుకు మామా?
వచ్చి పడిపోద్దు మామా, అంటే లేడీస్ మ్యాటర్స్ కదా. Hand sweating, leg shaking, shy is coming.
ఒక్కవేళ ఎవరైనా అమ్మాయి నువ్వు నాకు నచ్చావు, ప్రేమించుకుందాంరా, కలిసిందాంరా అని అంటే?
చేస్తే మనల్ని ఎందుకు చేస్తారు మామా, అశోక్ గారిని చేస్తారు మన జెండీలాగా.
మధ్యలోకి నన్నెందుకు లాగుతున్నావురా? మేము జస్ట్ ల్యాబ్ పార్ట్నర్స్ అంతే.
నో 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 మామా, జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన నాలెడ్జ్ చెప్తున్నారా? మీరు ల్యాబ్ పార్ట్నర్స్ కాదరా, లైఫ్ పార్ట్నర్స్. మీరెంత కొట్టుకున్న కథలు ఆడినా చివరికి మీరే కలుస్తారా, ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు, పిల్లలు కూడా అంటారా. ఆ పిల్లలకి పేరు ఆడబెడతాడు. ఏం చూస్తున్నావు, నీకెవరు దొరకరు. ఈడ బస్సు పిల్లల కల పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా, ఇది గ్యారంటీ. I'm a free bird రా, నాకు ఇట్లాంటివి ఏం లేవు. నన్ను చూసి ఏ అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు, నన్ను ఏ అమ్మాయి ఇష్టపడదు, నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు.
కళ్ళు తేలినట్టుందే, గుండె పేలినట్టుంది. సార్, ఓ దువ్వెనుందా సార్? నీ ఏమైందిరా, ఎవరు నేడుస్తున్నారా? లెటరా? ఎవరికి?
అది
టెలిగ్రామా? అమ్మకేమైనా? నాన్న లారీ గుద్దేసిందా? చెప్పడం మావా, నేను తట్టుకోగలను, చెప్పడం మావా.
చదవరా.
హాయ్ డీడీ, ఏంటి లైబ్రరీలో తెగ అబద్ధాలు చెప్తున్నావు? నీకెవరు ఇంప్రెస్ అవ్వరు, నిన్నెవరూ ఇష్టపడరు అనుకుంటున్నావు, కానీ నువ్వంటే చాలా మందికి ఇష్టం, నాకు ఇంకా ఇష్టం. అది చెప్పడానికి ఈ లెటర్. నేను ఎవరు ఏంటి లాంటి డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేయకు, బట్ మ్యాటర్ ఇది. ఇట్లు ఓ అమ్మాయి.
అమ్మాయిరా.
నీకు కొంచెం ఓవర్ అనిపించట్లా? హ్యాండ్ రైటింగ్ చూసి కనిపెట్టేస్తావా?
రే, ఆ హ్యాండ్ రైటింగ్ లో కరువుస్ ఉన్నారా? ఎందుకు తెలుసా? అమ్మాయిలకు కూడా కరువుస్ ఉంటాయి కాబట్టి. లెటర్ అమ్మాయి డీడీ.
ఏ బోకనకుడికి రాశాడు రా లెటర్?
మామా, మమ్మల్ని అనుమానిస్తున్నావారా?
మామ, ఎంతమంది లైఫ్లో నేనే angel Priya, daddy's little princess, pearl సమంతానో మీకు తెలుసా? రేయ్, జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం రా. ఎన్ని లత్కోర్ పనులు చేసి ఉంటాయి ఇట్లాంటివి. అట్లాంటిది ఇవాళ మీరు నాతో.
అరే అరే డిడి, ఒక అమ్మాయి నీకు లెటర్ రాస్తే నమ్మలేకపోతున్నావు చూడు, అదిరా నీ దరిద్రం.
అంతకన్నా దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి నీకు లెటర్ రాయడం.
అది కరెక్టే.
నీ ఇంట్రెస్ట్ అమ్మాయిలే కాదు కదా.
ప్లీజ్ మామ.